నమస్తే, నేను మీ శ్రావణి. Welcome to Krunch TV. ప్రస్తుతం అంతరిక్షంలో చిక్కుకున్న ఇద్దరు అమెరికన్ వ్యోమగాములు వచ్చే వారం భూమికి తిరిగి వచ్చేస్తారని అందరూ భావిస్తున్నారు. తీవ్రమైన శారీరక గాయాలు నెలల తరబడి కొనసాగే అవకాశం ఉంటుందట. దాదాపు 8 రోజుల మిషన్తో అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లిన సునీతా విలియమ్స్ మరియు బుచ్ విల్మోర్ గత 9 నెలలుగా సాంకేతిక సమస్య కారణంగా భూమికి తిరిగి రాలేక అక్కడే చిక్కుకుపోయారు. ఈ పరిస్థితిలో ప్రస్తుతం మార్చి 14న ఫ్లోరిడాలోని కెన్నడీ అంతరిక్ష కేంద్రం నుంచి ప్రయోగించబడుతున్న నాసా కొత్త అంతరిక్ష నౌక మార్చి 16 అంటే ఆదివారం అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంతో డాక్ చేయబడుతుంది. సో ఈ పరిస్థితిలో సునీతా విలియమ్స్ మరియు బుచ్ విల్మోర్ ఆరోగ్య పరిస్థితులకు సంబంధించి ఒక సమాచారం లీక్ అయింది. ఇద్దరు వ్యోమగాములకు బేబీ ఫుట్ అనే పరిస్థితి వచ్చిందని చెబుతున్నారు. అంటే వారి పాదాలు పిల్లల పాదాల వలె మృదువుగా మారుతాయి. దీనివల్ల వారు అసలు నడవలేరు, నడవడానికి బాధపడతారు. అలాగే ఈ పరిస్థితి నయం కావడానికి చాలా నెలల టైం పడుతుందని కూడా చెబుతున్నారు. మరొకటి వచ్చి ఎముకల సాంద్రత తగ్గటం. అంటే గురుత్వాకర్షణ శక్తి లేకపోవడం వల్ల కాళ్ళు బలహీనపడిన తరువాత ఎముకల సాంద్రత గణనీయంగా తగ్గుతుంది మరియు వారు కోలుకోలేని విధంగా తయారవుతారు. నాసా విడుదల చేసిన సమాచారం ప్రకారం అయితే వ్యోమగాములు ఈ నష్టాన్ని ఎదుర్కోవడానికి జాగ్రత్తలు తీసుకోకపోతే మాత్రం అంతరిక్షంలో వారు బరువు మోసే ఎముకలు ప్రతి నెల వాటి సాంద్రతలో దాదాపు 1% వరకు కోల్పోతూ వస్తారు. ఇది చాలా ప్రభావవంతమైంది, అలాగే ప్రమాదకరం కూడా అని చెబుతున్నారు. సాధారణంగా భూమిపై తిరగడం వల్ల బిగుసుకుపోయే కండరాలు నెలలు తరబడి అంతరిక్షంలో గడిపిన తర్వాత బలహీన పడిపోతాయంట. మూడవది, వ్యోమగామి శరీరంలో రక్త పరిమాణం కూడా తగ్గిపోతూ వస్తుంది. గుండె గురుత్వాకర్షణకు వ్యతిరేకంగా రక్తాన్ని పంపు చేయాల్సిన అవసరం లేదు కాబట్టి అది చాలా తక్కువగా పనిచేయాల్సి ఉంటుంది. ఇలా చేయడం వల్ల ఏమవుతుంది, శరీరంలో రక్తం ప్రవహించే విధానం కూడా మార్పు వస్తూ ఉంటుంది. కొన్ని ప్రాంతాల్లో రక్త ప్రవాహం నెమ్మదిగా ఉండటం వల్ల అక్కడ రక్తం కూడా గడ్డ కట్టుకునే పరిస్థితి ఏర్పడుతుందంట. అంతరిక్షంలో ఎక్కువ సమయం గడపడం వల్ల కలిగే అత్యంత ప్రమాదకరమైన ప్రభావాల్లో ఒకటి రేడియేషన్. అంటే రేడియేషన్కి గురి కావడం వల్ల భూమి యొక్క వాతావరణం మరియు అయస్కాంత క్షేత్రం మానవులను అధిక స్థాయి రేడియేషన్ నుంచి రక్షిస్తున్నా వ్యోమగాములకు అలాంటి రక్షణ లేదు. నాసా విడుదల చేసిన సమాచారం ప్రకారం వ్యోమగాములు ప్రధానంగా 3 రకాల రేడియేషన్స్కి గురవుతారంట. వీటిల్లో భూమి యొక్క అయస్కాంత క్షేత్రంలో చిక్కుకున్న కణాలు, సూర్యుడి నుంచి వచ్చే సౌర అయస్కాంత కణాలు మరియు కాస్మిక్ కిరణాలు కూడా ఉంటాయి. ఫలితంగా రాబోయే కొన్ని నెలలు సునీతా విలియమ్స్ మరియు భూమికి తిరిగి వచ్చే బుచ్ విల్మోర్ ఇద్దరికీ కూడా పోరాటంగా మారుతుందనే చెబుతున్నారు. కాబట్టి సునీతా విలియమ్స్ మరియు బుచ్ విల్మోర్ సేఫ్గా ఇక్కడికి రావాలి అని, అలాగే త్వరగా కోలుకోవాలని మనందరం ఆశిద్దాం. అంటిల్ then చూస్తూనే ఉండండి krunchtv.